షుగర్ ఉన్నవారు భోజనానికి ముందు నీళ్లు తాగితే ఏమవుతుందో తెలుసా? డయాబెటిస్ ఉన్నవారు భోజనం ముందు జాగ్రత్తగా ఉండాలి. భోజనం తర్వాత రక్తంలో చక్కెర పెరగకూడదు. ఒక్క గ్లాస్ నీరు భోజనం ఇరవై నుంచి ముప్పై నిమిషాల ముందు తాగటం వల్ల ఆకలి తగ్గి రక్త చక్కెర స్థిరంగా ఉంటుంది. జీర్ణశక్తి సులభంగా జరుగుతుంది. డయాబెటిస్ ఉన్నవారు తినే ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. భోజనం చేసిన వెంటనే వారి రక్తంలో చక్కెర పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమస్యను తగ్గించుకోవడానికి చాలా మంది భోజనం తర్వాత కొద్దిసేపు నడవమని చెబుతారు. కానీ ఇది అందరికీ సాధ్యం కాదు. అలాంటి సందర్భాల్లో భోజనానికి ముందు నీరు త్రాగడం ఒక మంచి పరిష్కారం. మరి ఇది ఎలా పనిచేస్తుంది? నీరు నేరుగా మందులా పనిచేయదు, కానీ ఇది మన శరీరంలోని వ్యవస్థలను చురుగ్గా ఉంచి రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచడానికి సహాయపడుతుంది. మంచి ఆరోగ్యం, గ్లూకోజ్ నియంత్రణ కోరుకునే వారికి ఇది ఒక ఉపయోగకరమైన అలవాటు. భోజనానికి ఇరవై నుంచి ముప్పై నిమిషాల ముందు ఒక గ్లాసు నీరు తాగితే మంచిది. దీనివల్ల ఆకలి తగ్గి తక్కువగా తింటారు. అలాగే ఇది రోజంతా మీ శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. ఇక గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సోడా, పండ్ల రసాలు, చక్కెర కలిపిన డ్రింక్స్లను బదులుగా ఇక కేవలం సాదా నీరు మాత్రమే తాగాలి. ఒకేసారి ఎక్కువ నీరు తాగితే కడుపు ఉబ్బరంగా కూడా అనిపించవచ్చు.